జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
అందరూ వచ్చారు మన దగ్గరికి కాబట్టి వాళ్ళకు మనం సత్కరించి సన్మానించే వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ప్రకాష్ గారికి, ఆర్యవైశ్య సంఘం పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఇంత అద్భుతమైన పూజలో నన్ను కూడా భాగస్వాములుగా చేసి అదృష్టాన్ని కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ఆర్గనైజర్స్ అందరూ వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ భగవంతునికి ఈ విధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఎక్కడ చూసినా కానీ ఊరేగింపులో కానీ ఎక్కడ కానీ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువైపోతున్నాయి. తాగి డ్యాన్సులు వేయడం, నృత్యాలు చేయడం అది మంచి పద్ధతి కాదు హైందవ సాంప్రదాయంలో. ఇటువంటి సాంప్రదాయాలను ఏదైతే హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి అర్చనలు కానీ ఇవి ఏ విధంగా ఈరోజు చేసిరో ఆ విధంగా అందరూ చేసి మంచిగా హైందవ సాంప్రదాయాన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఈ విఘ్నేశ్వర స్వామి పూజా కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు ముందుగా మన మేడ్చల్ జిల్లా అధ్యక్షులు ప్రకాశన్న గారికి మరియు స్థానిక సిఐ కాంతికుమార్ గారికి మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ మరియు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది మాకు తెలియదు. మా జవహర్లాల్లో కూడా సంఘం ఉంటుంది, ఆడ కూడా బాగా చేస్తారు. అక్కడ మేము కార్పొరేటరు. ఇక్కడ ఎందుకు వచ్చామంటే మాకు జిల్లా ఎలక్షన్స్ ఉన్నాయి 12 తారీఖు నాడు. బెల్ద రమేష్ గుప్తా అని ఇతను ఎలక్షన్ నిలబడుతున్నాడు. ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా దయచేసి 12 తారీఖు నాడు బెల్ద రమేష్కు ఓటు వేసి గెలిపే తెలుసుకుంటాం. ఎందుకంటే వినాయకుని పూజ చెప్పొద్దు కానీ ఎందుకంటే ఆ టైంకి వచ్చాం కనుక ఈ అవకాశం ఇచ్చారు. మీ అందరు ధన్యవాదాలు. మరొక్కసారి కూడా మీరు అందరూ బెల్ద రమేష్ ఓటేయాలని తెలియజేస్తాం.
మంజరులు. మేడ్చల్ జిల్లా మహాసభ ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చాము. మాకు ఈ పూజలో మాకు భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ, ప్రకాశన్న గారికి, సే గారికి, అందరికీ నా యొక్క నమస్కారములు.
ఇక్కడ ఎంత బాగా జరుగుతుందంటే వేరే మండలాలు జిల్లాలో కూడా ఈ విధంగా జరగలేదని నేను అనుకుంటున్నాను. ఎంత స్ట్రెంత్ ఉంది ఇక్కడ, అంతా చాలా కలిసి ప్రోగ్రామ్ చేస్తుండ్రు. వేరే మండలాల్లో ఇంత ప్రోగ్రామ్ అయితే కనిపించలేదు ఎక్కడ కూడా మాకు. మేము ఎన్ని తిరిగినాం, ఈ ప్రోగ్రామ్ మీరు చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ వినాయకుడిని కూడా ఆరతితో ఇప్పుడు ఇచ్చింది. మా యొక్క అభినందనలు దానికి కూడా. ఇప్పుడు మేము వచ్చిన విషయం గురించి ముఖ్యంగా మా రమేష్ అన్న నిలబడ్డాడు మేడ్చల్ జిల్లా అధ్యక్షునిగా. జగద్గిరిగుట్ట, కుతుబుల్లాపూర్ ఇక్కడ ఉన్న ఓటర్లు అందరూ కంపల్సరీ వేసి గెలిపించగలరని మా యొక్క మనవి.
మమ్మల్ని అనుకోకుండా వచ్చినందుకు, మేము ఈ గణపతి పూజలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషం. ఇక్కడ ముఖ్య అతిథి వచ్చిన సిఐ గారికి, కాంతికుమార్ గారికి, మరియు ప్రాచీ ప్రకాశన గారికి, మరి నాగేష్ గారికి, మరి మిగతా అందరికీ, మహేష్ అన్న గారికి అందరికీ మీకు ధన్యవాదాలు. ఇక్కడ నేను కీసరగుట్ట అనాథ సత్రం అధ్యక్షుడిని. అక్కడ ఇంతకుముందు సేవా కార్యక్రమం చేశాను. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు పోటీ చేస్తున్నాను. మీ అందరి సహకారం ఉండాలని గణపతి దగ్గర మిమ్మల్ని కోరుకుంటున్నాను. దీవించగలరని మనవి చేస్తున్నాను.
కీసరగుట్ట ఎప్పుడు వచ్చినా మీకు అన్ని సౌకర్యాలు చేస్తా అని చెప్పు.
అదే విధంగా మన రాష్ట్రంలో కానీ మన కుటుంబంలో కానీ చేస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ
39 years.
అభినందిస్తున్నాను.
జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘంలో ఇది ఎన్నో రోజమ్మా? నాలుగవ రోజు గణపతి పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అలాగే మంగళవారం సందర్భంగా ప్రతిసారి కుంకుమార్చన చేసుకుంటున్నట్టే ఈసారి కూడా కుంకుమార్చన చేసుకోవడానికి మీరందరూ చక్కగా చెప్పినట్టుగా ఎర్ర చీరలతో అమ్మవారిని సంతోష పెట్టేటట్టు మన ఇక్కడికి వచ్చి కుంకుమార్చన నిర్వహించుకోవడానికి వచ్చారు. మీకు అందరికీ కృతజ్ఞతలు ప్రతిసారి. అలాగే ఈరోజు మీకు 108 ప్రసాదాలకు ఏదైతే టికెట్ ఇచ్చామో అది గురువారం రోజు 108 ప్రసాదాలతో స్వామివారికి నివేదన ఉంటుంది. అలాగే రోజు లలిత పారాయణము, ప్రతిరోజు స్వామివారికి పూజా కార్యక్రమాలు ఉంటున్నాయి. రేపు కోలాటము, మీ అందరితోటి భక్తి గీతాల కార్యక్రమము నిర్వహిస్తాము. కాబట్టి స్వామివారి కృపకు పాత్రలు.
పారాయణము స్వీకరించి వెళ్తున్నాము. ఇటువంటి కార్యక్రమం జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులు ప్రకాష్ అన్న గారికి, వారికి మన సంఘ కార్యదర్శి శ్రీనన్న గారికి, కోశాధికారి అన్నయ్యన్న గారికి, మిగిలిన కార్యవర్గ సభ్యులు, పాలకవర్గము, తమ్ముళ్ళు, అన్నలకు అందరికీ మా మహిళలు కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఎందుకంటే ప్రతిసారి మాకు ఎంతో సహకరించి వాళ్ళు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా కోలాటానికి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం అలాగే 9 రోజులు వచ్చిన వారికి ప్రకాష్ అన్న గారు మన ఆడపడుచులకు వారికి తోచింది ఇస్తున్నారు. అలాగే రోజు 100 మంది 200 మంది మహిళలతో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు 15 సంవత్సరాల సంది నిర్విరామంగా ఇలాగే కంటిన్యూ చేస్తున్నాము. ఇలాగే చెయ్యాలని ప్రతి ఒక్క రాజుకి ఈరోజు అలాగే ప్రతి ఒక్కరూ హారతులు ఒక్కొక్క రకం హారతి తీసుకురమ్మంటే ఎంతో చక్కగా ముత్యాల హారతి కానీ, హారతి కానీ, హారతి, గవ్వల హారతి, తామర గింజల హారతి ఇలా కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళందరికీ మా యొక్క కృతజ్ఞతలు. లాస్ట్ కు మీరందరూ చక్కగా స్వామివారికి హారతి ఇచ్చి స్వామివారిని సంతోషపరచవలసిందిగా కోరుచున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
తామర గింజల హారతి, చిట్టి గాజుల హారతి, చిట్టి గాజుల హారతి, లక్ష్మీ గవ్వల హారతి, లక్ష్మీ గవ్వల హారతి, లక్ష్మీ గవ్వల హారతి, లక్ష్మీ గవ్వల హారతి.
గవ్వల హారతి, సుమంగళి హారతి, సుమంగళ హారతి, పుష్పాల హారతి, గజహారతి, ద్విగజ హారతి, పుష్పహారతి, కమల పుష్పాల హారతి, జాతి పౌరాల హారతి, ముత్యాల హారతి, పచ్చల హారతి, తామర గింజల హారతి, లక్ష్మీ హారతి, నవరత్నాల హారతి, పుష్పాల హారతి, సుమంగళి హారతి, హంసహారతి, గులాబీ పుష్పాల హారతి, నవధాన్యాల హారతి, నవభారతి. నేను చెప్తూ చూడమ్మా. వీణహారతి, నవముద్ర హారతి, దశహారతి, హంసహారతి, లక్ష్మీహారతి, సుమంగళహారతి, పుష్పహారతి. వస్తున్నాయి కాబట్టి ముందుంది కాదు. చెప్పేసి నేను ముందు చెప్పు. సువర్ణ పుష్పాల హారతి, పుష్పహారతి, తామర గింజల హారతి, కమల హారతి, తామర గింజల హారతి, పుష్పాల హారతి, సకల గోత్రాల హారతి, పుష్పాల హారతి, ముత్యాల హారతి, పుష్పాల హారతి, లక్ష్మీ హారతి, పచ్చముత్యాల హారతి, పుష్పాల హారతి, రుద్రాక్ష హారతి, సుమంగళి హారతి, తాంబూల హారతి, పుష్పాల హారతి, పుష్పాల హారతి, లక్ష్మీ హారతి, జరగరు జరగరు, గౌరమ్మ హారతి, నవనీత హారతి, లక్ష్మీ హారతి. రండి రండి జరగండి. అయిపోదా? రాజేశ్వరి స్టార్ట్. ముత్యాల హారతి, పగడాల హారతి, రాజేశ్వరి స్టార్ట్.
గురిగింజల హారతి అని, గురిగింజల హారతి
ఎక్కడ రాజేశ్వరి?
ఇది హారతి తీయండి, గురిగింజల హారతి.
మీరు అక్కడ ఉండండి,
అయిపోయా.
ఇక్కడ నిల్చోండి అమ్మా, ఇక్కడ నిల్చోండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో పార్వతీ ప్రియ నందనునికి, జై బోలో సర్వ విఘ్నాల అధిపతికి, జై బోలో సర్వదేవతల అధిపతికి.
కానీ పంతులు నీ పని కానీ.
శ్రీయకాంతాయ కళ్యాణనిధయే శ్రీనివాసాయ మంగళం. అంబోదరాయ విఘ్న వినాశాయ శ్రీవరమూర్తయే నమో నమః. ఆనంద కర్పూర మంగళ నీరాజనం నీరాజనార్థే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
అందరూ మంగళమని మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
బంగారు దేవుడవో మా గణపయ్య, బాల గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఎలుకపై ఊరేగి ఎల్ల లోకాలేలే వరములు కురిపించే దొరవు నీవేనయ్య. వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
వక్రతుండ రాజ వందనాలు తండ్రి, వక్రతుండ రాజ వందనాలు తండ్రి.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
దీవించి మమ్మేలవో మా గణపయ్య, కరుణించి కాపాడవో మా గణపయ్య.
విఘ్నాలు పాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
విఘ్నాలు పాపవయ్యో మా గణపయ్య, విజయాలు కలిగించవో మా గణపయ్య.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.